ఎవరైతే అజ్ఞానపు కాలపు యొక్క ఆచారాలను, అజ్ఞానపు కాలపు యొక్క సాంప్రదాయాలను పాటిస్తూ జుట్టు చెరుపుకుంటారో, చెంపలు కొట్టుకుంటారో, గుండెలు బాదుకుంటారో వాళ్ళు మాలోని వారు కాదు అన్నారు మోసలసల వారు. అంటే ఇప్పుడు ఈ మొహర్రం 10వ తేదీన నల్ల బట్టలు ధరించి ఒళ్ళు కోసుకోవడము, చెంపలకు కొట్టుకోవడము, బట్టలు చించుకోవడము, జుట్టు విరబోసుకోవడము, శోకాలు తీయడము, యా హసన్ యా హుసేన్ అని గుండెలు బాదుకోవటము, ఇలా చేసేవాడు మాలోని వాడు కాదు, అంటే ముస్లిములలోని వాడు కాదు అన్నారు మోసలసల వారు. కావున సోదరులారా, వాస్తవానికి ఇమాం హుసేన్ యొక్క మరణం కంటే ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రదియల్లాహు అన్హు యొక్క మరణం చాలా పెద్దది. జిల్హిజ్జా మాసంలో, పవిత్రమైన హజ్జు మాసంలో కాపు కాసి కొన్ని రోజుల పాటు హింసించి హింసించి చంపారు ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారిని. అప్పటికి అలీ బతికే ఉన్నాడు కదా. మరి అలీ ఏ రోజైనా సరే ఉస్మాన్ని ఇలా చంపారని చెప్పి ఆయన పేరు మీదుగా మాతంలో నిర్వహించారా? ఆయన పేరుతో గుండాలు తొక్కారా? ఆయన పేరుతో ఒళ్ళు కోసుకున్నారా? చెంపలు కొట్టుకున్నారా? జుట్టు పీక్కున్నారా? ఎవరూ చేయని పని ఈరోజు ఈ అజ్ఞానపు ముస్లిములు దేనికి చేస్తున్నట్టు?